వెంకటరమణ అండి. తాగుతా కానీ వాడుకుంటాం కానీ ఏం దేనికి నీళ్ళు వస్తలేదండి. దూరం బిందె తెచ్చుకుంటున్నామండి. ఒక ఇంటికి వెళ్ళి బిందె తెచ్చుకుంటున్నామండి. ఒక ఈదికి వెళ్ళి, ఒక ఈదికి వెళ్ళేమో ఇది తెచ్చుకుంటున్నామండి. అలాగే ఎక్కడొస్తే అక్కడ, ఎక్కడొస్తే అక్కడ కసిన కసిన తెచ్చుకుని మేము గడుపుకుంటున్నాం.
మొన్న పంచాయతీలో 10 మంది వెళ్ళామండి. వెళ్తే మా మీద రివర్స్ అయ్యాడండి. ఎవరికా చెప్పుకుంటారో చెప్పుకోండి, రావు ఇప్పుడు అప్పుడే నీళ్ళు. మీరు ఎక్కడ నీళ్ళకి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామండి అసలు.
అండి. అప్పుడే మాకు 3 నెలలు అవుతుంది, నీళ్లు లేవు. మా అందరి పరిస్థితి, మేము పక్కింట్లోకి వెళ్ళిన ఒకసారి ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు. ఎవరికి 5-6 కిలోమీటర్లు మంచినీళ్ళకి వెళ్ళాలి. మంచినీళ్ళకి వెళ్ళాలి, తాగునీరన్నా ఒకవేళ నిత్యావసరాలు నీళ్ళ కన్నా అక్కడ దాకా వెళ్ళి ఏం తెస్తారండి మగవాళ్ళైనా? రోజు మేమే
ఇబ్బందిగా ఉంటుంది. ఒకళ్ళం కాదండి, ఇది మొత్తం అందరికీనండి. ఎవరికి అడుగుతున్నామండి, ఏం పని చేయట్లేదు.
పనికి వెళ్తాం కూడా ఈ నీళ్ళ వల్ల. పంచాయతీ కాడికి వెళ్ళి అడిగామని నీళ్ళు ఇత్తలేదండి, నీళ్ళు ఇత్తలేదని ఏదైనా
అడిగి అడిగి మేమే విసిగిపోయాం కానీ.
నా పేరు చిటికిన తులసి, మాది నడిపల్లి గ్రామం, కానూరు దగ్గర, మాది పశ్చిమ గోదావరి జిల్లా. మా ప్రజలు కానూరు అనే గ్రామం దగ్గర నడిపల్లి ఉంది. మాది నడిపల్లి గ్రామం. గత 4 నెలలుగా మాకు పంచాయతీ వాటర్ అయితే రావట్లేదు. మేము పంచాయతీ కాడికి అయితే వెళ్ళాం, సమాచారం ఇచ్చాం పంచాయతీ వారికి. వారు తక్షణమే చర్యలు తీసుకుంటాం అనేసి మేము వెళ్ళినప్పుడల్లా చేస్తామమ్మా, ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అంటున్నారు. కానీ రావట్లేదు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే తాగునీరు ఇదే, మాకు వాడుకోవడానికి కూడా ఇదే వాటర్ వాడుతున్నాం మేము. కానీ తాగునీరు కూడా లేదు. తాగునీరు లేదని మేము ఎప్పుడు బాధపడలేదు. మేము ఎక్కడో ఊరవతలకి వెళ్ళి, కోటకాడికి వెళ్ళి తాగునీరు తెచ్చుకుంటున్నాము. కనీసం అవసరానికి వాడుకునే ఈ వాటర్ కూడా కనీసం ఇస్తలేదండి. మేము గత కొంతకాలంగా మొన్న కిందటి నెలలో నెల 15 రోజులు అవుతుందండి, పంచాయతీ వారికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాం, సరైన ఫిర్యాదు చేసాం. వాళ్ళేమో స్పందిస్తాం స్పందిస్తాం అన్నారు. పైన అధికారులు వచ్చారు, స్పందించారు. స్పందించాక కూడా తర్వాత వాళ్ళు వచ్చి బుధవారం అయిపోద్దమ్మా, మీకు ఎందుకు, మేము ఉన్నాం, మేము చూసుకుంటామన్నారు. కానీ వచ్చారు, చూశారు, వెళ్ళారు, అంతే, అంతవరకునే. మళ్ళీ అయిపోయింది. మళ్ళీ మొదటికి వచ్చారు. ఆల్రెడీ ఆ గొయ్యిలు తవ్వినట్టే ఉన్నాయి, నీళ్ళు అయితే రావట్లేదు. ప్రతి ఒక్కరూ కుటుంబంలో నీళ్ళు లేనిదే ఏ పని జరగదు. మేము పనిలోకల్లా, మా మగవాళ్ళు పనిలోకి వెళ్ళాలన్నా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, మేము మంచినీళ్ళు తాగాలన్నా మేము ఆ నీళ్ళ మీద ఆధారపడ్డాం. ఈ సమస్యను ఎవరు పట్టించుకుంటలేదు. నైట్ 11 ఆ టైంకి వాటర్ వస్తుంది. మేము గొడవ ఆల్రెడీ పడ్డాము, ప్రెసిడెంట్ వాళ్ళతో కట్టి మేము గొడవ మేము చేసాము, ఆర్గ్యూ అయ్యింది మా అందరికని. ఆయన మీడియా దాకా మీకు ఎందుకు వెళ్ళారు, మీకు ఏం పని, మమ్మల్ని అడగొచ్చు కదా అన్నారు. మేము ఆల్రెడీ గొడవ పడ్డాము పంచాయతీ కాడకే. పడ్డాక మళ్ళీ ఇంటికి వచ్చి ఎవరికి కంప్లైంట్ ఇచ్చారు, ఎవరెవరని ఇంటి మీదకి వచ్చి ఆల్రెడీ మా అందరు ఆడవాళ్ళ మీద అందరి మీద కేకలేశారు ప్రెసిడెంట్ గారు. సరే మీరు కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి మీరు సరి చేయండి, మేము సరి చేసుకుంటామని చెప్పాం. కానీ మళ్ళీ అదే జరిగింది. మళ్ళీ ఆయన వచ్చి కేకలేశాడు. మేమైతే సరి చేసుకుంటామని ఆయన సరి చేసుకోలేదు. గొయ్యిలు తీసి వదిలేశారండి. మొన్న 2 రోజులు అయితే వర్షం వచ్చింది, పిల్లలు గోతులో పడిపోయారండి. దోమలు కట్ట ఇబ్బంది పడ్డాము. అయినా మేము మాట్లాడలేదు. పనులు సర్వత్తుగా జరగాలి, మాకు వాటర్ కావాలని నిర్ణయంతో మేము అందరం మాట్లాడలేదు. కానీ వాన వచ్చి వేసినా అందుకు వాన వచ్చింది కాబట్టి గొయ్యిలు తీసి వదిలేసాం. నీళ్ళు ఆవని గొయ్యిలు తవ్వుతా అన్నారు. మళ్ళీ గొయ్యిలు తవ్వారు, మళ్ళీ అలాగే వదిలేశారండి. అప్పుడే మాకు 3 నెలలు అవుతుంది, నీళ్లు లేవు. మా అందరి పరిస్థితి మేము పక్కింట్లోకి వెళ్ళి ఒకసారి ఇస్తారు, 2 సార్లు ఇస్తారు, ఎవరికి ఒకసారి 2 సార్లు ఇస్తారు. కనుమ ఎవరికైనా మేము అయితే మోటార్ కాడికి వెళ్ళి బట్టలు గుంజుకోవడం కానీ నీళ్లు సదుపాయం లేక మోటార్ కాడికి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి. మాకైతే ఇక్కడి నుంచి రావాలంటే కోటకాడికి వెళ్ళాలంటే 5-6 కిలోమీటర్లు మంచినీళ్ళకి వెళ్ళాలి. మంచినీళ్ళకి వెళ్ళాలని తాగునీరన్నా ఒకవేళ నిత్యావసరాలు నీళ్ళ కన్నా అక్కడ దాకా వెళ్ళి ఏం తెస్తారండి మగవాళ్ళైనా రోజు మేము వెళ్ళాం కదండి. ఇప్పుడు అర్జెంటుగా మాకు కావాల్సింది వాటర్ అండి. మీరు నా సమస్యను ఆల్రెడీ ఎంఆర్ ఆఫీస్ కాడ నుంచి ప్రతి ఒక్కరూ అధికారులు స్పందించారు. మళ్ళీ ఇంకొకసారి దయచేసి మేము చెప్తున్నాము, మళ్ళీ ఒకసారి మా సమస్యను మీరు పరిష్కరిస్తానని ఆశిస్తున్నాము. ఈ కంప్లైంట్ అందరి మీద ఇస్తున్నామండి. అంటే అధికారులు స్పందింతే మాకు ఇక్కడ దాకా రామండి. అధికారులు స్పందించక మాకు మాట సమాధానం చెప్పక మేము ఇక్కడ దాకా వచ్చాం. నిన్న సాయంత్రం, మొన్న సాయంత్రం కూడా ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తే చేస్తున్నాం, పని చేస్తున్నాం అమ్మా, ఏం చేయమంటావు, వస్తా వస్తా లేకపోతే లేదు, పని చేయకపోతే ఏం చేయమంటావు అని అడుగుతున్నారండి ఆయన. అంతంత మాటలు ఆడవాళ్ళు అడగవలసిన పని ఏం లేదండి.
ఈ త్రాగునీరు వల్ల ఎంతమంది దీని మీద బేస్ అయి ఉన్నారు, ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఎప్పటి నుంచి ఈ సమస్య వస్తుంది? కావాలని ఇది ఏదైనా వేరే కారణాల వల్ల జరుగుతుందా, వ్యక్తిగత కారణాల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మీరు అనుకుంటున్నారా? ఇష్యూ ఏంటండి?
మాకు ఈ నడిపల్లి గ్రామంలో ఒక 20,000 మంది దాకా ఉంటారండి. మేము కంప్లైంట్ ఇచ్చాక మా వీధులు మొత్తం ఆగిపోయినండి. వాటర్ మొత్తం రావట్లేదండి. అడిగిన వీధులు మాత్రమే అండి. అడిగిన 4 వీధులు 5 వీధులు అడిగినండి. 5 వీధులు కూడా వాటర్ సుక్కన వస్తలేదండి మాకు. ఇప్పుడు వ్యక్తిగత కక్షలు కాకపోతే ఏంటండి, ఇవాళ మళ్ళీ కప్లింగ్ బిగిస్తానన్నారు. ఏంటి బిగిస్తానన్నాక ఆ పక్కన రోడ్డుకు అటువైపు కప్లింగ్ బిగించమన్నారు. మళ్ళీ ఇటువైపు మేము అందరం కంప్లైంట్ ఇచ్చాం. ఇటువైపు మాత్రమే కప్లింగ్ బిగించొద్దు ఆపేయమన్నారండి. అంటే మళ్ళీ మేము అడిగాం. అడిగితేనే ఒకేసారి 2 ఎలా బిగిస్తారో, పగిలిపోద్ది కాబట్టి, గొట్టం పగిలిపోద్ది కాబట్టి మేము బిగించలేదని చెప్పారండి. మళ్ళీ ఈ రోజు వ్యక్తిగతంగా కాకుండా మేము కంప్లైంట్ ఇచ్చామని కదా చేస్తే ఇంకోటి కాకపోతే ఏంటండి మరి?
సో ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారండి? మీకు ఏం కావాలి, ఏం డిమాండ్ చేస్తారు?
వాటర్ కావాలని.
మాకు వాటర్ కావాలండి. అసలు తాగునీరే మాకు లేదు. కనీసం మంచిలు కూడా లేకపోయినా కనీసం నిత్యావసరాలు వాడుకోవడానికన్నా మాకు నీళ్ళు కావాలి. ఆ నీళ్ళను శుభ్రమైంటారని మేము అనుకుంటున్నాము. ఉగాది రోజున 20 రోజులు బట్టి 2 నెలల బట్టి మేము పోరాడుతుంటే ఉగాది రోజున ఒక్క రోజున ట్యాంక్ పంపారండి. ఒక్క రోజున. అది ఆడవాళ్ళం ఎలా ఉంటామండి? ట్యాంక్ వచ్చిందంటే ఎంత గలీజ్గా ఉంటామండి. ప్రతి ఒక్కరు ఓ పంచాయతీలో స్టాఫ్ వచ్చి ఫోటోలు తీసి ఎవరిష్టానుసారంగా పెట్టారండి. ఇప్పుడు పెట్టారన్నా కాదండి, మేము మీడియాకి ఎక్కాం, మేము తీసాం ఫోటోలు. అర్ధరాత్రి కాడ దెబ్బలాట వచ్చింది మేము తీసాం. కానీ అక్కడ వాటర్ ట్యాంక్ రాగానే మేము ఎలా ఉంటామండి ఆడవాళ్ళం? ఇప్పుడు ఆయన రీజన్ ఆయనకు ఉంది, మేము పంపాం అని పెట్టాడండి. ఆ ఒక ఒక్క రోజునే కదండి, 2 నెలలు బట్టి వాటర్ ట్యాంక్ రావాలి కదండి. నిన్న వెళ్ళాం, మొన్న వెళ్ళాం. ఇప్పుడు మీరు 2 సంవత్సరాలు అయినా పర్లేదు, 3 సంవత్సరాలు అయినా పర్లేదు, మీరు ఎన్నాళ్ళ వరకు చేసుకున్నా పర్వాలేదు, మాకు డైలీ ఒక వాటర్ ట్యాంక్ అన్నా పంపండి. మేము ఉన్న వాటికే ఇప్పుడు నేను 4 బిందె పెట్టుకున్నాను అనుకోండి, ఇవి 4 బిందె పెట్టుకుంటది, ఇవి 2 బిందె పెట్టుకుంటదండి. అలాగే మేము సరిపెట్టుకుంటామని చెప్పామండి. అయినా రాదు, వాటర్ ట్యాంక్ గట్రా రాదు, మేము పంపం, మేము పనులు ఇలా చేస్తున్నాం, ఏం చేయమంటావు నన్ను అడుగుతున్నారండి నన్ను పంచాయతీ కాడ. ఇంకెవరికి చెప్పుకోమండి? మాకు అవసరం కావాల్సింది వాటర్ కావాలండి అర్జెంట్ గా. మాకు వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మీరు పంచాయతీ పన్నులు కడుతున్నారు, కుళాయి పన్ను అన్ని కూడా కడుతున్నారు. కానీ ఎందుకని ఇంత దారుణంగా మిమ్మల్ని
ఏమనంటే పగట్టేశారు.
ఈ అడిగేమని నీళ్ళ గురించి అడిగినందుకు లేని వాళ్ళు కూడా పెట్టారు.
అంటే మీకు వాటర్ లేకపోతే వేరే ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలి, అలాంటి ఏమి కూడా ఏర్పాటు చేయట్లేదండి.
పక్క వీధిలోకి వెళ్ళి తెచ్చుకున్నామండి, 3 చూపులు కలిపి తెచ్చుకున్నాం.
మాకు అదేమి లేదండి.
డైలేజీలు కట్టేసి బాగు చేస్తలేదండి. అదే డైలేజీలు వాసన, నీళ్ళు వెళ్తలేదండి. కనీసం 6 నెలలకు ఒకసారైనా బాగు చేయాలి కదండి డైలేజీలు.
ఒకటే అంతకంటే మించి ఈ ఊరికి
మీ సమస్యలు పట్టించుకోవట్లా?
అసలు ఏమి లేదు.
ఓకే.
ఇప్పుడు వెంకటరమణ అండి. తాగుతా కానీ వాడుకుంటాం కానీ ఏం దేనికి నీళ్ళు వస్తలేదండి. దూరం అయిపోతుంది, దూరం నుంచి తెచ్చుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ సంవత్సరం నుంచి బొత్తిగా బాగా ఈ మధ్యలో బొత్తిగా బాగా మాకు నీళ్ళు దొరుకుతలేదండి. అంత మూలాన్ని మరి నీళ్ళు ఇప్పించాలి. పంచాయతీకి వెళ్ళి
2-3 నెలలు వస్తాయని చెప్తున్నారు చెప్పట్లేదండి.
అంటున్నాడు అంతేనండి. 2-3 నెలల నుంచి బొత్తిగా మాకు ఇబ్బంది కింద ఉంటున్నాయండి. వెళ్ళి అడుగుతుంటే అదిగో ఇదిగో ఇదిగో అదిగో అంటున్నారు. మాకు నీళ్ళు అస్సలు రావట్లేదండి మాకు.
మరి నీళ్ళు రాకపోతే మీరు ఏ విధంగా
అక్కడక్కడక్కడ తెచ్చుకుంటున్నామండి. వెళ్ళి తెచ్చుకుని వెళ్ళి
వాళ్ళు ఒక బిందిస్తున్నారండి, మళ్ళీ రావద్దని చెప్తున్నారు. మరి
అలా ఉంటున్నాయండి. మా అబ్బాయి చాలా ఇబ్బందిగా ఉందండి.
ఉండలేదు అని చాలా అన్నారండి.
అదే ఇంటి అవసరాలకు కానీ మీ మరి ఎలాగే
ఏ అవసరాలకు తాగునీళ్ళు ఒక బిందె తెచ్చుకుంటున్నామండి. ఒక ఇంటికి వెళ్ళి బిందె తెచ్చుకుంటున్నామండి. ఒక ఈదికి వెళ్ళి ఒక ఈదికి వెళ్ళేమో ఇది తెచ్చుకుంటున్నామండి. అలాగే ఎక్కడ వస్తాయి అక్కడ అక్కడ ఎక్కడ వస్తాయి అక్కడ కసిన కసిన తెచ్చుకుని మేము గడుపుకుంటున్నాం.
మీ ఇంటి ఎదురుగా కూడా కుళాయి ఉంది.
ఉందండి. మేము
కుళాయిని చూసాం. మరి కుళాయి ఉండి కూడా ఎన్నాళ్ళ నుంచి అది ఆ పరిస్థితిలో ఉంది?
కుళాయిలు పాత కుళాయిలు అండి అవి. రావట్లేదండి. లేదండి, సంవత్సరం నుంచి వస్తలేదు. ఆటోమేటిక్ గా వచ్చినాయండి అప్పుడు సంవత్సరంలోను. ఇప్పుడు అస్సలు ఆ నీళ్ళు రావట్లేదు. మేము చాలా బాధపడిపోతున్నామండి నీళ్ళు లేక.
సార్ మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? అధికారులు ఏం చేయాలి?
ఇదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అంటున్నారండి మామూలుగా, అంతే. వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పూసుకుంటలేదండి. పంచాయతీ వాళ్ళు కూడా అసలు పట్టించుకుంటలేదండి.
నుంచి నీళ్ళు నా పేరు ఆడపాల అరుణ అండి.
సంవత్సరం నుంచి నీళ్లు రావట్లేదండి. గుడికాడ నుంచి అసలు ఎవరికీ రావట్లేదండి. అడుగుతుంటేనేమో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు, కానీ అది పని చేయట్లేదు అది ఇది అంటున్నారండి. ఇప్పుడు కొత్త ట్యాంక్ కడుతున్నారండి, ఆ ట్యాంక్ వచ్చాక అప్పుడు ఇస్తామంటున్నారండి. అందుకని మేము వేరే వాళ్ళ దగ్గర సూపులు పెట్టి పట్టుకుంటున్నామండి. కొంచెం అసలు రావట్లేదండి నీళ్ళు. నీళ్ళే కదండి ముఖ్యం, అసలు అన్నిటికీ అదే అవసరం అండి. చాలా అవసరం అవుతుందండి.
వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళు, రేపు వచ్చేస్తుంది మాపు వచ్చేస్తుంది అంతా మొదలెట్టారండి. అలా తిరుగుతానే వెళ్ళాం కానండి, మాకు వాటర్ రాలేదండి. మన పంచాయతీలో 10 మంది వెళ్ళామండి. వెళ్తే మా మీద రివర్స్ అయ్యాడండి. ఎవరికైనా చెప్పుకుంటారో చెప్పుకోండి, రావు ఇప్పుడు అప్పుడే నీళ్ళు, మీరు ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీకు నీళ్ళు అయితే రావు అనేసి చెప్పాడండి. అందరం వెళ్ళి అడిగామండి. అడిగి 2 నెలలు అయిందండి. ఇప్పుడు ఇంకా అలా అడిగి మొన్న తవ్వించాడు కానండి, ఇప్పుడు నీళ్ళు వస్తలేదు. నీళ్ళకి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామోనండి అసలు. మేము ఆయన ప్రెసిడెంట్ లాగే మాట్లాడట్లేదండి, చాలా ఇదిగా మాట్లాడారండి ఆయన.
2 నెలలు.
ఇగో సూపులతో లాక్కుంటున్నామండి నీళ్ళు.
మరే
ఎక్కడన్నా వస్తే వచ్చిన కాడి నుంచి లాక్కుంటున్నామండి.
మాకు స్కూల్ పిల్లలు పొద్దున్నే అసలు ఉప్పు నీళ్ళు చొక్కడం ఉండదండి అసలు.
ఆ మాట అలాగే వస్తుంది, ఎవరు మాట్లాడితే అలాగే అంటున్నారు.
నీళ్ళు చొక్కాలి మేము బట్టలు కూడా మోటార్ కాడికి వెళ్ళి ఉంచుకుంటున్నాం.
నీళ్ళు ఎవరికే లేక కదా, నీళ్ళు అసలు వస్తలేదండి.
అసలు ఎన్ని రోజులు పట్టాయండి? ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి. మేము ఎన్ని తిప్పలు పడుతున్నామండి పనికి వెళ్తాను కూడా ఈ నీళ్ళ వల్ల.
నిన్న కాక మొన్న కూడా వెళ్తే నేను సాయంత్రం నుంచి వచ్చేస్తాయి నీళ్ళు అన్నాడు. ఏ నీళ్ళు
పంచాయతీ కాడికి వెళ్ళి అడిగామని నీళ్ళు ఎత్తలేదండి. నీళ్ళు ఎత్తలేదని ఏంటని అడిగితే
ఎత్తలేదు. ఈ నాలుగు ఈదులు వెళ్ళామండి.
ఈ రెండు ఈదులు అన్ని ఈదులు రెండు ఆపేయమన్నారండి.
నీళ్ళు కుళాయి ఇక్కడ వదిలేసి వచ్చి ఇక్కడ ఇదిగో నీళ్ళు వత్తలేదా, నీళ్ళు వస్తున్నాయని ఫోటోలు తీసుకున్నాడంట ప్రెసిడెంట్.
నీళ్ళు 10, 10:30కు వచ్చి దెబ్బలాటకు వచ్చాడు ఇంటి మీద ఆడవాళ్ళ మీదకి.
ఫోటోలు తీసుకుని మీకు సంబంధమే, నీళ్ళు వత్తలేదు అంటున్నారు, ఏంటి నీళ్ళు ఎందుకు వత్తలేదని అడిగాడంట ప్రెసిడెంట్. ఎందుకు వత్తలేదంటే ఇదిగో ఇప్పుడు వదిలేసి వచ్చి వచ్చిన నీళ్ళు అని అడుగుతున్నావు, మాకు 3 నెలల బట్టి నీళ్ళు వత్తలేదని మేము అడిగితే అదిగో మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవరు వచ్చినా నా దగ్గర నుంచే వెళ్ళాలి, నాలేమి చేయలేరు నన్ను అని అర్ధరాత్రి కాడ 10ంటికి వచ్చి కేకలేసి వెళ్ళిపోయాడు ప్రెసిడెంట్.
నీళ్ళు వదిలేసి వచ్చాడండి ఆయన. చెప్పుకోండి.
మొన్న రాలేదా?
ఇదండి కారణం.
మొన్న రాలేదా?
ఇదిగో డమ్మి వేసేసారండి అక్కడ నీళ్ళు చేసేసారు.
ఇవాళ
అదండి.
వదలొద్దని చెప్పాడండి వాటర్.
మధ్యాహ్నం పెట్టొద్దన్నారట మా
ఓకే.
వాళ్ళకన్నా ఎక్కువ పరిస్థితి అండి. నాకైతే వెళ్తే బాగోదండి. ఆయన తెల్లారుజామున నీళ్ళు తెచ్చి పనిలోకి వెళ్తున్నారండి. అలాగ ఉందండి బాబు. ఎందుకంటే నాకు సమాధానమే లేదండి అసలు. అడిగి అడిగి మేమే విసిగిపోయాం కానీ
పెన్షన్ డబ్బులు కట్ చేసుకున్నారండి.
లేదండి.
నీటి పనికి, ఇంటి పనికి పెన్షన్ కట్ చేసుకుంటున్నారండి. మీ నీళ్ళు వస్తే కానీ మేము అమౌంట్ కట్టమని చెప్పామండి, ఇంటి పని అది కట్టమని చెప్పామండి. చెప్పినా సరే మా నాన్నగారు పెన్షన్ వస్తుందండి, అయినా సరే మరి పెన్షన్ లో కట్ చేసేసుకున్నారండి. ఇవ్వకపోతే కుదరదు అని చెప్తున్నారండి.
చేసుకునే చెప్తున్నారు కదా.
మరి వాటర్ లేదు ఎలా కడతామండి నీటి పన్ను? మేము పిల్లలతో వాళ్ళు ఇబ్బంది పడతామండి.
అవసరం లేదండి, కట్టించేసుకున్నారండి.
మాకు చర్చ ఉందండి ఇక్కడ. నెలకోసారి మేము వారానికోసారి ప్రార్థన పెట్టుకుంటామండి. వాటర్ లేకుండా మరి ఇబ్బంది కదండి మాకు. మరి
మరి అందరం పంచాయతీ కాడికి వెళ్ళామండి. వెళ్ళినా సరే ఎవరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. డబ్బులు మాత్రం కట్టించేసుకుంటున్నారండి. సంవత్సరానికి ఒకసారి.
సుమారుగా ఎన్నాళ్ళ నుంచి మీకు నీళ్ళు రావట్లేదు?
మాకు సంవత్సరం బట్టి రావట్లేదండి. ఇరుగు పొరుగు వారు చూపెట్టుకుంటుంటే వాళ్ళకి అవసరం వస్తుంది కదండి. మీరు అన్ని పట్టేసుకుంటే మాకు సరిపోతుంది, వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు.
కేవలం మీకే ఈ ఏరియాకి ఎందుకని ఆగిపోయింది అంటారు?
పక్కనేనండి మరి మాకు
అక్కడ ఏదో వాలిపోయిందని అన్నారండి. ఆ వాల్ బాగు చేయించట్లేదు.
ఎవరు కూడా ఇలా చదువుకోవాలని చెప్పారండి.
అక్కడికి ఇదిగోండి ఇది పోయింది అన్నారు. ఇది మగోళ్ళు అందరూ కలిపి వేయించారండి. ఏంటంటే ఈ పైపు వేయించిన కూడా మేమే పెట్టుకున్నాం, అందరం వేసుకుని.
ఇప్పుడు మళ్ళీ ఇది కుళాయి 100 రూపాయలు కట్టాలని చెప్పారండి.
అయినా సమాధానమే లేదండి.
మళ్ళీ అవి లాగారు. పాత వైర్లు పీకేశారు, కొత్త వైర్లు కలుపుతున్నారు, అయ్యి లేవండి. అంత ఇబ్బందిగా ఉంటే ఎలా ఉంటుందండి మరి అసలు? పిల్లలతోటి ఇప్పుడేమో వచ్చేదేమో ఈ సెలవులండి, యాసంగి సెలవులు వస్తాయి, పిల్లలందరూ వస్తారు ఎవరి వాళ్ళకి. మరి వాళ్ళతో ఇబ్బంది కదండి మాకు వాటర్ రాకపోతే మరి.